ఏపీలో అసెంబ్లీని రద్దు చేస్తూ గవర్నర్ కీలక ఆదేశాలు జారీ. సో ఏపీలో అసెంబ్లీని రద్దు అయితే చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీని రద్దు చేస్తూ రాష్ట్ర governor justice Abdul Nazeer notification విడుదల చేశారు. ఆర్టికల్ 174 ప్రకారం మంత్రివర్గం సిఫార్సు మేరకు ఏపీ శాసనసభను రద్దు చేస్తూ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. సార్వత్రిక ఎన్నికల ఫలితాల్లో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించిన విషయం అందరికీ తెలిసిందే. తెదేపా 135, జనసేన 21, బీజేపీ 8 అసెంబ్లీ స్థానాల్లో గెలుపొందాయి. దీంతో కొత్త ప్రభుత్వం కొలువు తీరేందుకు ఏర్పాటు అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ ముఖ్యమంత్రిగా తెదేపా అధినేత చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ రద్దు చేస్తూ సో గవర్నర్ గారు అయితే కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. సో వీరు ప్రజెంటు గవర్నమెంట్ ఫామ్ చేసే వరకు కూడా ఆపధర్మ ముఖ్యమంత్రిగా జగన్ గారు అయితే ఉండబోతున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తూ ఉంటాను నేను, ప్రతి అప్డేట్ కూడా.